ఆనాడు బాబు గారిని జ్యుడిషియల్ రిమాండ్కి పంపిస్తే నాకు ఫోన్ చేసిన మొదటి వ్యక్తి పవన్ అన్న ఆ రోజే చెప్పారు ధైర్య లోకేష్ లోకేష్ ఆర్ ఆల్ విత్ యూ బాబు గారు ఇలాంటి తప్పు చేస్తారని ప్రజలు నమ్మరు ముందల గెళ్ళని చెప్పారు కానీ బాబు గారిని ఆ రాజమండ్రి జైల్లో చూస్తే చాలా బాధ కలిగింది బాబు గారు ఉన్న బ్యారక్ ఆయన మొదటిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు కట్టిన బ్యారక్ ములాఖాత్ చేసిన రూమ్ ఆయన మూడోసారి ముఖ్యమంత్రి అయినప్పుడు కట్టిన రూమ్ దేవుడు మాకు ఒక పరీక్ష పెట్టాడు అనుకున్నాడు మనందరి అమ్మ మనందరి అమ్మ భువనమ్మ మనకి అండగా నిలబడింది నేను బాధపడి కళ్ళంతో నీళ్ళు పెట్టుకుంటే కొండంత భరోసా వెనకాల నుంచి వెళ్ళు భయపడద్దు ముందలికి నాడు ఇంటికి రావద్దు పోరాటం పూర్తయిన తర్వాతనే గర్భతో కోని భూనమ్మ నాకు ముందలకి పంపించింది ఈ రోజు ఇంటికెళ్తే విచిత్రమైన పరిస్థితులు అవుతున్నాయి ఉన్నాయి మొన్న తుఫాన్ వస్తే ఒకరోజు బ్రేక్ వచ్చిందని ఇంటికెళ్ళ దేవాసి కూడా నన్ను చూసి ఇంట్లో ఏం చేస్తున్నావు నడవాలి కదా నువ్వు అంటున్నాడు అంటే ప్రజల కోసం ప్రజల తరపున ఈరోజు తెలుగుదేశం జనసేన పార్టీ పోరాడుతుంది గత నాలుగు సంవత్సరాలుగా ఎత్తిన పసుపు జెండా దించకుండా మడమ తిప్పకుండా తెలుగుదేశం పార్టీకి కంచుకోటకి కాప్లా కాసిన ప్రతి పసుపు కార్యకర్తని కాపాడే బాధ్యత నాది మిమ్మల్ని నా గుండెల్లో పెట్టుకుంటా ఏ అధికారులు అయితే చట్టాన్ని ఉల్లంఘించి మమ్మల్ని ఇబ్బంది పెట్టారు ఇదిగో ఎర్ర బుక్ వాళ్ళ పేర్లు బుక్ లో ఉన్నాయి వాళ్ళు వదిలిపెట్టే ప్రోసక్తే లేదు జుడిషియల్ ఎంక్వైరీ వేస్తాం వాళ్ళని సర్వీస్ నుంచి డిస్మిస్ చేసి జైలు కూడా పంపించే బాధ్యత మేము తీసుకుంటాం ఇప్పుడు కూడా అధికారులు చెప్తున్నా చట్టాలని ఉల్లంఘించద్దు కొంతమంది కోసం చట్టాల్ని చుట్టాలుగా మార్చొద్దు తగిన పరిణామం ఉంటుందని ఈ సభాముఖంగా హెచ్చరిక నేను జారీ చేస్తున్నా ఇంకా చివరిగా మన పవన్ అన్న పవర్ఫుల్ డైలాగ్ ఉంది ఏంటది ఏంటది హలో ఏపీ హలో ఏపీ హలో ఏపీ బాయ్ బాయ్ వైసీపీ సైకోపోలే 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 నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుల వారికి నా ఉదయపూర్వక ధన్యవాదాలు తెప్పుకుంటూ మీ అందరి దగ్గర నుంచి నేను సెలవు జోహార్ జోహార